కాదవే.
వజ్రాల కిరీటాలు.
నీలే తలకాయ వినవే.
అది నగిరి మొండమో.
మీ నా కొడుక
ఏది ఎరుకు కంగరిచింది?
సన్నలేక సన్నపతులే మీకే.
నువ్వు లాంగోనివా?
రెడ్డి వారు కాబట్టి, కార్పొరేషన్ కాబట్టి.
వడ్డివారు కాదులే, రెడ్డిలే.
ఎవరు?
నీ వృత్తాన్ని మేము తెలుసు పాప.
తలారివాడా?
నగిరి మొండమో పగోడు.
ఏయ్! నేనెవరైంది నీకు? నీకు తెలిసినది కదా.
ఆమె తెల్దా?
అయితే ఈ శవలు తెలుపబడు కదా, తెలుపబడ్డా కదా, తెలుపుతా ఆలకించిన కొడుక.
సవాల్కు సవాల్ కట్టాడుగా. నీకు సత్యముండా కొడుకు ఏది తెల్దా?
వస్తా నా కొడుక, నీ గొంతు వస్తా నా కొడుక.
మీ అమ్మను పోయి ఆడా ఆడే.
యాడా యాడ్రా?
అయ్యా.
నోర్మి. వాడెవడు? ఎవడు వాడు?
కొత్త పని చేయగాడా?
లే, వాడు వేరే.
ఆడే.
రెడ్డి వారు కాబట్టి, కార్పొరేషన్ కాబట్టి. ఏయ్!
ఏంది ఇదే?
రెడ్డి వారు అంటే పట్టణం కడుతున్నా కూడా కదే.
కొడుతాను కొడుకు మీ నాయనకే తెలియదే. ఏ సంగతి కట్టి ముసలి రాగి పిండి కలుపుకునేది నా కొడుకు. అది ఎత్తకొచ్చుకోండి. రెడ్డి అంటే రెడ్డి. మా ఊర్లో రెడ్డి నీ కట్టి సంగతి కట్టి ఎత్తకొచ్చుకోరప్ప. కత్తి కత్తి ఎత్తకొస్తారు మా
ఏయ్! ఎవరు నీ కొడుకు?
వాడు ఎక్కడ పోయినాడు? వాడు ఎక్కడ వారు వంశీగాడా? వాడు వెళ్ళిపోయి అటుకో. వాడు అయ్యా ఎవరు?
ఓ అయ్యా, ఎవరు నీ కొడుకు?
మా నాయన. వాడు వెళ్ళిపోయినాడు. వాడు నీకు చెప్పు.
ఏయ్! సన్నదక సన్నపతులే కాబట్టి నేను ఎవరైనా నీకు తెలుపుతా హలకిద్దునా.
ఏందిరప్ప, పెద్ద శవం మున్నిట్టుండవు కదప్ప పొలారంలో.
ఏంది?
ఫ్రెష్గా పుట్టి చచ్చిపోయి శవమే కట్ట నగిరి మొండమోపియా అచ్చిరా కొమ్మను పోయి రారా తగులుకోరా.
అటుకు వచ్చినాడు, వచ్చినాడు. ఏయ్! తెలుపుతా హలకిద్దు.
అలాగే తెలుపు రెడ్డి.
ఆ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ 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 రామ.
నా బాబు కొండగలదు.
పరమటకార దేశమున్నది బాబుకొండ కలది బాబుకొండ మాది.
బాబు కొండ పట్టమటే చిన్నాగి రెడ్డి, నిన్న రెడ్డి.
బాబుకొండ పరి పాలన చేసే చిన్నాగిరెడ్డి తాయారెడ్డి.
ఎక్కడానికి వేణుకలుండయ నా ఊరిలోనా, నా పాల్గొండలోనా.
ఎక్కడానికి వేలుకలుండై బాబుకొండలోనా.
తోలడానికి గుర్రాలుండయ నా ఊరిలోనా నా పాల్గొండలోనా.
తోడడానికి గుర్రాలుంటాయి నా ఊరిలోనా పాముకొండలోనా.
ఎక్కిన జనమే తొక్కిన జనమే నా ఊరిలోనా నా పాముకొండలోనా.
ఎక్కిన తొక్కిన వేగలది పాముకొండలోనా పాముకొండలోనా.
పాల్గొండ పురపట్నమ వేలే చిన్నాగి రోటి మనగారెడ్డి.
పావుకొండ పరిపాలన చేసి జిల్లాకి రెడ్డి రెడ్డి.
6 మంది కొడుకు సంపాది నాకే ఉన్నారు అయ్యా తలారి వాడా.
ఆరు మంది కూడా కోల తప్పతి నాకే ఉన్నారే అలారి వాడా.
6 మంది కోడంత సంపాది నాకే ఉన్నారు నా పాల్గొండలోనా.
ఆరు మంది కోడాల తప్పతి నాకే ఉన్నారే అలారి వాడా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ నా రామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
తలహారి కూడా పరమర్క దేశమందు పాల్గొండ పట్నము, పాల్గొండ పట్నమేనే శీలం రావడం మనమే కదా, శీలం చిన్న మనమే కదా.
అప్పారెడ్డి. శీలపోనమ్మా నువ్వేపా మహానుభావుడు.
అవునా? ఏలటానికి భూములు ఉన్నాయి.
నీకు ఏడడానికి భూములు ఏనుగుతా లెక్కేది నువ్వా?
అవునా? ఎక్కడ నీకు ఉన్నాయి కదా. ఏమిరా?
మా అందుకే నాకు తెలిసిపోయా. సంవత్సరానికి ఒకసారి మా పట్టాన్ని కడతాంటే నాకు దిక్కేదా, నువ్వు ఎక్కుతున్నావా?
ఎవరు
ఏనుగుతా
ఎవరు నా కొడుకు? ఎవరు ఎవరా? ఏలటానికి భూములు ఉన్నాయి, తోటానికి కూడా ఉన్నాయి కాబట్టి.
నీకు ఏడడానికి భూములు ఉంటే మనం మీ అమ్మ చచ్చిపోతే శ్మశానంలో వేసింది కొత్త పల్ల మనం మన భూమిలో పుడుచుకోవచ్చు కదా, వాళ్ళ భూముల్లోనే.
అవును. ఎవరు ఎవరు భూములున్నారా? ఎవరు భూములున్నా?
అసలు అవునా?
మా భూముల్లో ముడిసామేమో. అవునా?
ఇంకేమన్నా ఉందేమ్మా?
మావే భూములు, చెరువులు, బావులు మనమే కదా.
అన్ని సంపాదించిండు నువ్వే.
అవును.
70 రూపాయలు కటింగ్ ఎత్తలేదా నీకు? ఏంది రేషన్ బొట్లు ఇట్లున్నాయా? ఏ జల్ల ఇంకేంది?
నాకటి
ఏంది నువ్వే?
అయ్య సన్నముండా కొడక, రెడ్డివారు కాబట్టి, కాపు కులసులు కాబట్టి, మా ఆచారమే కాబట్టి, మా గిరిజాలవి, మా గిరిజాలు నా కొడుకు ఇవి.
నేనే నేపథ్యం కాదరప్ప, ఆచారమా గాచారమా రప్ప. 10 మంది చూసే తన జల్ల కట్టినాయంటే ఇంకా చూడతాను ఇంకేమైపోయి
ఏమది? నోర్మి నా కొడుక.
నన్నులే నన్ను నువ్వు నన్ను అనాలా? నేను రాయను కూడా.
లేయ్ పైకి. లేయంటే పడుతుంది అబ్బా. లేయ్. లేయ్ పైకి. లేయ్రా. లేస్తానబ్బా. లేయ్ పైకి. లేయ్, లేయ్, రాయి అనుకున్నావు, అట్ట కొడతానువా?
నీకు
కాదురా, 20 రూపాయలు ఇప్పుకుందామని చూపు. పక్క మునిగిపోయింది నా కొడుకు కలుపు.
లే లే
ఓ!
ఏమదే?
ఓపా, ఈ బడా చూసినా వీడికి రా. కరెంట్ ఈడు వస్తానే కరెంట్ పోయాడు, గుద్ద కడిగి లేడు.
లే లే, అప్పని కిరీటం పైకెత్తుకోమని లే.
నేనా? ఎవరు? కొంచెం అంటే పైకి ఎత్తుకో.
ఎవరా?
నేను?
మీరు సన్నాలు, మీరు.
నువ్వు గొప్పనివే.
రెడ్డి వారు కాబట్టి.
ఒట్టివారా?
రెడ్డోలే, రెడ్డోరా
నేనేమంటాను, వడ్డారా?
ఏయ్!
రెడ్డోరా.
ఎవరు?
ఎవరు నా కొడుకు ఎవరు?
పట్టుకుంటుంది నువ్వా? మళ్ళా పిల్లడు పట్టుకోడు, మళ్ళా పిల్లడు కొడతావు కదా నువ్వా?
గురికస్తాను నా కొడుకు, గురికస్తాను.
ఏడు వెళ్ళరాలా?
ఆడ పెడితే పోతావు నా కొడుక.
ఆడ పెడతాడు, వెళ్ళరా, లేకుండా నిలిపోయి.
పైలోకలికి నా కొడుక.
ఎట్లా బాబులేదా?
మళ్ళా ఆడలు నీకే.
ఓరి ఇంకా నాకు తెలిసి నీ కథ అంత, అందుకే జోబులు పెట్టుకుంటాను.
ఇచ్చేమయ్యా. తలారివాడా, నాకుండే జమీన్లు, నాకుండే భూములు, నాకుండే బావులు తెలుపుతా హరికించరా.
కొత్త పళ్ళు ఒప్పుకో. అవు అలాగే తెలుపు ప్రభు.
అవును కదా? రామలచ్చన్న తిరుమల కింద భువన వ్యారా తలారి వాడా. రాముడు మడుగుల కింద భువన వ్యారా తలారి వాడా. రాజీవ కుంటుల కింద భువన వ్యారా తలారి వాడా.
రాజు గుండెల కింద
అరే వాళ్ళు వంట పట్ట మగాక చిన్నగి రెడ్డి మనగాడ రెడ్డి. అవునా?
కొండ పరిపాలన
తలారి వాడా.
అప్పారెడ్డి చిన్నగా పక్కన ఎరుపు కలిసిందా నీకు పక్కన ఉన్నది.
ఏయ్! ఏలేటానికి భూములున్నాయి. అవును కదా?
అవును కదా?
నేను వచ్చి చెప్పింది కదా.
అవును కదప్పా.
నా పాలైన చీలం కొనమని.
మహానుభావుడు ఓపా, ఇంతవరకు మా రెడ్డి వారంటే ఎవరో తెలియదు.
అవును.
నీ రూపము నీ తేజస్సు నీ రంగు రూపం కలిసి నాకు తెలిసిందప్పా.
అవునురా.
మా రెడ్డి వారంటే దేశారెడ్డి, మా చిన్నారెడ్డి వారంటే ఈ రూపం నాకు తెలియదయ్యా.
శబాసు శబాసు నా బిడ్డ.
అప్పా ప్రభు.
సాకని బిడ్డ.